సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులారా, మనం గతంలో ఈ రకరకాల సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ సమాజంలో, భారతీయ సమాజంలో వాళ్ళందరినీ కూడా మేమంతా హిందువులం అనేటువంటి ఒక తాటి మీద నిలబెట్టినటువంటి వ్యక్తి రాజా రామ్ మోహన్ రాయ్ గారు. ఆయన ఊరికే చెప్పడం కాదండి, తీసి చూపించాడు. ఒక్కొక్క ఈయన అన్ని రంగాల్లో కూడా పనిచేశాడు. ఈయన చేసింది ఏంటంటే, ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు అంటే వారు మన దేశానికి పాలించడానికి వచ్చారు కాబట్టి వారు మనల్ని ఎలాగ ఆలోచిస్తారంటే, మీరు తక్కువగా ఉండాలి. మనము ఎప్పుడైనా మన శత్రువుల గురించి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి? అతనిలో ఉన్న దుర్గుణాలను మాత్రమే మాట్లాడతాం, మంచి గుణాలని అసలు మాట్లాడం కదా. అదే మన ఫ్రెండ్స్ గురించి మాట్లాడండి, మన మంచి లక్షణాలనే మాట్లాడతాం. అలాగే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించడానికి వచ్చారు. వారు ఏం మాట్లాడతారు? మనలో ఉన్న నెగిటివ్స్ మాత్రమే మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి మనం నచ్చం, మనల్ని పరిపాలించాలి వాళ్ళు, మనకంటే వాళ్ళు గొప్పోళ్ళని తేల్చుకోవాలి. కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒకటి, వీరికి అసలు దేవుడు అంటే ఏందో తెలియదు, మొదటిది దైవం గురించి. అదే రకంగా దైవాన్ని చేరుకునే మార్గం ఏంటో తెలియదు. రకరకాల సాంప్రదాయాలు, ఇవన్నీ సాంప్రదాయాలు కాదు, వాళ్ళు పిచ్చితనంలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు అనేటువంటిది ఇంకొకటి. తర్వాత సమాజం అనేటువంటిది ఈ కులాలుగా మతాలుగా విడిపోయిందనమాట. వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఎక్కువగా ఉంది. అలాగే మూఢనమ్మకాలు, సతీ సహగమనం అంటే ఈ స్త్రీలని భర్త చనిపోతే వారితో పాటు తగలబెట్టేసేయటం, అలాగే చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, అలాగే వితంతువుల్ని బోడిగుండు కొట్టించేసి ఒక మూలన కూర్చోబెట్టి ఉంచటం, ఇవన్నీ వాళ్ళు ఎంత అజ్ఞానంలో ఉన్నారో భారతీయులు. వాళ్ళ గ్రంథాల్లో కూడా ఇదే ఉన్నాయి అని కొన్ని గ్రంథాలు తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి చూపించారు. వీళ్ళు అసలు చదువును తీసుకోరు, వీళ్ళు బయట ప్రపంచాన్ని యాక్సెప్ట్ చెయ్యరు, చెయ్యలేరు, వీళ్ళు బయట నుంచి నేర్చుకోవడానికి దేనికి సిద్ధపడరు, వీళ్ళు అజ్ఞానులు అనేటువంటి వాళ్ళ ప్రచారం. మరి ఇప్పుడు దీనికి ఈ యాంటీగా రాజా రామ్మోహన్ రాయ్ గ్రంథాలను బయటికి తీశాడండి. అదే ఆయన నిజంగా మనం ఈరోజు చేతులెత్తి నమస్కారం చేసుకోవచ్చు. రాజా రామ్మోహన్ రాయ్ గారు లేకపోతే మన భారతదేశం ఈ రకంగా అయితే ఉండేది కాదు. ఆయన వేసినటువంటి పునాదుల మీదనే ఈరోజు భారతదేశం అంతా నిర్మించబడతా ఉంది. ఆయన ఏం చేశాడంటే మొట్టమొదటి ఉపనిషత్తులను బయటికి తీశాడు. ఇదిగోండి మా గ్రంథాలు ఇవి, మీరు మతం దేవుడు అంటున్నారు కదా, ఇంతమందిలో ఇన్ని రకాల సాంప్రదాయాలు ఉన్నాయి కదా, ఇన్ని రకాల దేవత ఆరాధన పద్ధతులు ఉన్నాయి కదా, కానీ వీళ్ళల్లో ఎవరు ఒకళ్ళనొకళ్ళు ఘర్షించుకోవట్లేదు చూడండి, ఎవరు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవట్లేదు, కొట్టుకోవట్లేదు. కానీ మీ క్రిస్టియన్ సంస్థలు ఒకళ్ళంటే ఒకళ్ళకి పట్టలేదు.
ఒకే క్రిస్టియానిటీలో అనేక రకాలైనటువంటి పేర్లతో సంస్థలు పెట్టుకున్నారు. కానీ మీరు తన్నుకుంటున్నారు. ఎందుకు వీళ్ళు తన్నుకోవట్లేదు తెలుసా? మేమందరం ఒకటి నమ్ముతాం, ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్న సత్యం ఒక్కటే, దాన్ని మేము అనేక రకాల పేర్లతో పిలువబడుతున్నాం. ఇది మా మొదటి సూత్రం. ఏకం సత్, దేవుడు ఒక్కడే అని మొట్టమొదటి ప్రకటించిన ఆయన. ఈ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సాయిబాబా గారు కూడా ఇదే చెప్పారు. భారతదేశానికి రాజారాం మోహన్ రాయ్ గారు ఏ రకంగా వెలుగు దీపంలాగా నిలిచారో బాబా గారు కూడా అదే రకమైన వెలుగు దీపంలాగా నిలిచారు. బాబా గారు ముందా, రాజా రామ్మోహన్ రాయ్ గారు ముందా? రాజా రామ్మోహన్ రాయ్ గారే ముందు. రాజా రామ్మోహన్ రాయ్ గారు చనిపోయిన తరువాత దాదాపు ఒక 10 సంవత్సరాల తర్వాత ఏమో బాబా గారు జన్మించారు. కాబట్టి రాజా రామ్మోహన్ రాయ్ గారు ముందు. రాజా రామ్మోహన్ రాయ్ గారు మొట్టమొదటి చెప్పింది దేవుడు ఒక్కడే అనేటువంటి చెప్పాడు. ఆయన సర్వాంతర్యామి. ఏకో, మేమేం నమ్ముతామంటే ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అన్ని జీవుల్లో భగవంతుడు ఉన్నాడని నమ్ముతాం. మనుషులు కావచ్చు, చెట్టులో కావచ్చు, లేదు పాములో కావచ్చు, కుక్కలో కావచ్చు, ఆవులో కావచ్చు, ప్రతి దాంట్లో ఉందని నమ్ముతాం. ఇది మా రెండవ సూత్రం అని చెప్పాడు. ఇక మూడోది మీరు అన్నారు కదా దైవాన్ని చేరడం అనేది. మీరు స్వర్గం ఏదో చెప్తున్నారు, మాది అలా కాదు. దైవంతో తదాత్మ్యం ఈ జన్మలోనే, బ్రతుకున్నప్పుడే. మీరు బౌద్ధం కానీ, జైనం కానీ, హిందూ కానీ ఏదైనా తీసుకోండి, చచ్చిపోయిన తర్వాత ఏదో కాదు వీళ్ళు చెప్పేది. ఇక్కడ ఉన్నప్పుడే మీరు సాధన ద్వారా, ధ్యానం ద్వారా, మీ యొక్క అహంకారాన్ని పూర్తిగా తొలగించుకోవడం ద్వారా, మీ ఆలోచనలను నియంత్రించుకోవడం ద్వారా మీరు ఆ దైవంతో తదాత్మ్యం చెందొచ్చు. తత్వమసి మూడవది. మా నినాదం ఏంటంటే దైవంతో ఇక్కడే అనుసంధానం చెందాలి అనేటువంటిది మా నినాదం అనేటువంటిది. సో ఈ మూడు ప్రధానంగా చెప్పాడు. చెప్పడమే కాదండి, కఠోపనిషత్తు, కేనోపనిషత్తు, ఈశోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు మొట్టమొదటిగా సంస్కృతంలో నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశాడు. రాజా రామ్మోహన్ రాయ్ గారికి హిందీ, బెంగాలీ, ఇతను బెంగాలీ వ్యక్తి, కలకత్తా, బెంగాలీ, హిందీ, పారసీ, పారసీ అంటే పర్షియన్ భాష, అంటే ఇరాన్ వాళ్ళు మాట్లాడేది. అలాగే అరబ్బీ, సంస్కృతం, ఉర్దూ, హిందీ ఇవన్నీ వచ్చండి ఆయనకి. ఇంగ్లీషు. మంచి పండితుడు కాబట్టే వాళ్ళని ఎదుర్కోగలిగాడు. అంత మాత్రమే కాదు, ఊరికే ఎదుర్కొని బుక్కులతోటే ఆగిపోలేదు. చెప్పాడు, మూఢనమ్మకాలు అని చెప్పి అంటున్నారు కదా, మూఢనమ్మకాలు దేనివల్ల వచ్చాయి? మా మీద పెట్టిన ప్రెషర్స్ వల్ల వచ్చాయి. ఈ భారతదేశానికి వేరే వేరే వాళ్ళు వచ్చి ఈ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేయటం కానివ్వండి, లేకపోతే ఈ జనాల్ని తీసుకొని వేరే దేశాలకు తీసుకొని వెళ్ళిపోయి అమ్ముకునే పరిస్థితుల్లో కానివ్వండి, మా దరిద్రం వల్ల, మా సమయం బాగలేనందువల్ల ఈ మూఢాచారాలన్నీ దిగుమతి అయినాయి మాకు, మా సమాజంలో ఏర్పడ్డాయి.
మీరు చూడండి, సమాజంలో ఎప్పుడైనా ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం. ఆ నలుగురికి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఆ నలుగురు ఫ్యామిలీస్కి సరిపడినంత భోజనం దొరుకుతుంది అనుకోండి ప్రతిరోజు. ఆ నలుగురు తన్నుకుంటారు భోజనం కోసం? తన్నుకోరు. వాళ్ళు ఆ భోజనం కోసం అయితే తన్నుకోరు. హ్యాపీగా ఎవరి తిండి వాళ్ళు తింటారు, అందరు కలిసి ఉంటారు మినిమం. అలా కాకుండా ఏ కరువు వచ్చి వరదలో వచ్చి అందరూ కొట్టుకుపోయి 4 ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి, ఈ 4 ఫ్యామిలీస్కి తిండి లేదు. మరి ఒకే ఒక పొట్లం ఒకటికి దొరికింది అనుకోండి, వాడు ఏం చేస్తాడు మొట్టమొదటి చెప్పండి? వాళ్ళ ఫ్యామిలీకి పెట్టుకుంటాడా, వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటాడా, మిగతా వాళ్ళందరికీ పెడతాడా? ఒకసారి ఆలోచించండి. అతను ముందు వాడి ఫ్యామిలీని బతికించుకుందాం అనుకుంటాడు. అది చూసి మిగతా వాళ్ళకి కోపం వస్తుంది, అందరు సమానంగా కావాలా అంటారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఊరుకోరు కదా, నీకు మేము ఎక్కువ వాళ్ళు ఎక్కువ అని. ఇక్కడ ఘర్షణ ప్రారంభం అవుద్ది. ఎప్పుడైతే సంపద లేదో, ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితి చితికిపోద్దో, ఎప్పుడైతే సరైనటువంటి వస్తువులు తిండి ఉండదో, అప్పుడే ఘర్షణలు మొదలవుతాయి. ఇక అక్కడి నుంచి అసమానతలు అన్నీ మొదలైంది ఇక్కడి నుంచే మాకు. కాబట్టి మాలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మతం కాదు, సామాజికంగా ఇవన్నీ వచ్చాయి. అందుకని చెప్పి ఆయన అన్నిటికీ ఎదురు తిరిగాడు. ఏం చెప్పాడు? ఈ యొక్క సతీ సహగమనం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, వేదాల్లో లేదు, ఉపనిషత్తుల్లో లేదని తీసి చూపించాడు. వేదాల్లో యుద్ధాలు చేసిన ఆడవాళ్ళు, భర్త లేకపోయినప్పటికీ యజ్ఞాలు చేసినటువంటి ఆడవాళ్ళు, చదువుకున్న ఆడవాళ్ళు, వీళ్ళందరినీ తీసి చూపించాడు. సో మహిళల ఉద్ధరణ కోసం ఆయన ప్రయత్నించాడు. అలాగే విదేశాలకు వెళ్ళొచ్చు, సముద్రయానం చేయొచ్చు అన్నాడు. అలాగే జంతు బలులను ఖండించాడు. ఈ విగ్రహాలను పెట్టి విపరీతమైనటువంటి క్రతువులను చేసేటువంటి కార్యక్రమాలను ఖండించాడు. ఇప్పుడు విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకో అంతవరకే, కానీ దాని పేరుతోటి ఇతరుల్ని దోచుకోవటం అనేటువంటి దాన్ని ఆయన ఒప్పుకోలేదన్నమాట. ఇవన్నింటినీ ఖండించేశాడు. ఖండించి మా శుద్ధమైనటువంటి ఇది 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 మా హిందూ మతం అని చెప్పి శుద్ధాన్ని తీసాడు. ఇప్పుడు బంగారు ఖనిజం ఉంటుందండి, దాదాపు 100 కేజీల బంగారు ఖనిజాన్ని తీసుకుంటే ఇంత బంగారు వస్తుంది. అలాగే ఇన్ని రకాల సాంప్రదాయాలు, ఇన్ని రకాల గ్రంథాల్లో నుంచి ఆయన అబ్స్ట్రాక్ట్ పిండాడు, పిండి చూపించాడు, ఇదిగో ఇది గోల్డ్, నిజమైనటువంటి గోల్డ్ అనేటువంటి దాన్ని. అప్పుడు తెలిసింది మన వాళ్ళకు కూడా ముందు కాన్ఫిడెన్స్ వచ్చింది, అవును కదా, నిజం కదా అని చెప్పి. ఆయన అందరితో ఆగలేదు. మనకి ఇంగ్లీష్ విద్య కావాలన్నాడు. ఈరోజు కొంతమంది అంటున్నారు ఇంగ్లీష్ విద్యను ఆయన ప్రమోట్ చేశాడని. అసలు ఇంగ్లీష్ విద్య లేకపోతే మనకి ఈరోజు ఇన్ని ఉద్యోగాలు వచ్చాయా? ప్రపంచంలో చూడండి, ఎక్కడికి వెళ్ళినా మనవాళ్లే. మొన్న ఈ మధ్య ఇంగ్లాండ్ ప్రధానమంత్రిగా కూడా మనవాడే పనిచేశాడు కదా, ఇండియన్.
అలాగే అమెరికాలో కూడా పోటీ పడుతున్నారు. మరి ఎలా పోటీ పడుతున్నారు? ఇంగ్లీష్ వచ్చు కాబట్టే. ఇంకా ముఖ్యమైన విషయం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే తమిళనాడులో ఉన్న వ్యక్తి, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న వ్యక్తి, బెంగాల్లో ఉన్న వ్యక్తి, పంజాబ్లో ఉన్న వ్యక్తి మాట్లాడుకోగలిగారు. ఏ భాషలో మాట్లాడుకోగలిగారు? ఇంగ్లీష్లో మాట్లాడుకోగలిగారు. ఇంగ్లీష్ వచ్చు కాబట్టి మాట్లాడుకోగలిగారు. ఇంగ్లీష్ భాషను బ్రిటిష్ వాళ్ళు ఏం ప్రవేశపెట్టలా ముందు. వాళ్ళు ఏదో వాళ్ళకి కావాల్సినటువంటి ఆ ఇంగ్లీష్ మాత్రం నేర్పించేవాళ్ళు అనమాట కమ్యూనికేషన్ కోసం. కానీ రాజారాం మోహన్ రాయ్ గారు ఏం చేశారో తెలుసా? ఇంగ్లీష్ భాషని, లాంగ్వేజ్ని, సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఇవన్నింటిని సబ్జెక్టులు ప్రవేశపెట్టాడు. కెమిస్ట్రీ సబ్జెక్టులు తీసుకొచ్చి చెప్పడం మొదలుపెట్టించాడు ఇంగ్లీష్లో. ఈయన 2 కాలేజీలను కూడా ఏర్పాటు చేశాడు. హిందూ కళాశాల మొట్టమొదట, వేదాంత కళాశాల, ఇక్కడ సంస్కృతంతో పాటు ఇంగ్లీష్ కూడా చెప్పించేవాడు. ఎందుకనంటే ఆయనకి తెలుసు నాలెడ్జ్ అనేటువంటిది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అనమాట. నాలెడ్జ్ ఇంగ్లీష్ ఎప్పుడైతే నేర్చుకుంటారో మన వాళ్ళందరిలో చైతన్యం వస్తుంది, శాస్త్రవేత్తలు తయారవుతారని ఆయన అనుకున్న అన్ని ఫలించినాయి. తర్వాత కాలంలో మనం చూసినట్లయితే సివి రామన్ గారు కానివ్వండి, ప్రఫుల్ల చంద్ర రే గారు కానివ్వండి, సత్యేంద్రనాథ్ బోస్ గారు కానివ్వండి, లేదు మన జగదీష్ చంద్రబోస్ గారు కానివ్వండి, లేదు మన రామానుజన్ గారు కానివ్వండి, అసలు ఇటువంటి వాళ్ళందరూ గొప్ప గొప్ప మేధావులు, సైంటిస్టులు తయారయ్యారు. బ్రిటిష్ వాళ్ళకి తలకాయ తిరిగిపోయింది, ఇంత తక్కువ కాలంలో వీళ్ళు ఎలాగ ముందుకు రాగలిగారని చెప్పి. ప్రపంచంలో ఒక ఊపు ఊపేసినటువంటి సైంటిస్టులు వచ్చారు. స్వామి వివేకానంద హిందూ మతాన్ని గురించి అద్భుతంగా ప్రపంచ మహాసభలో చెప్పాడు, ఇంగ్లీష్ భాషలో చెప్పాడు, వేరే భాషలో చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అద్భుతమైనటువంటి దాంతో చెప్పాడు. అలాగే భారతదేశం మొత్తం మేల్కొంది. ఈరోజు మనందరం ఇంగ్లీష్ మీడియం కదా పంపిస్తుంది పిల్లల్ని. ఎవరైనా ఇంగ్లీష్ మాకు వద్దనేటువంటి వాళ్ళు ఉన్నారా? అలాంటి వాళ్ళు ఉంటే రాజారాం మోహన్ రాయ్ గారిని విమర్శించారు. మా పిల్లలు ఇంగ్లీష్ చెప్పించొద్దు, ఇంగ్లీష్ భాష చెప్పించొద్దు, సెల్ ఫోన్లో కూడా ఇంగ్లీష్ వాడకూడదు. అసలు ఇంగ్లీష్ అనేది ఎవరు వాడకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే రాజారాం మోహన్ రాయ్ని వ్యతిరేకించండి. ఎందుకు? ఇంగ్లీష్ వాళ్ళు ఒక కత్తి తోటి వచ్చారు భారతదేశం మీదకి. ఇంగ్లీష్ అనేటువంటి వెపన్ తీసుకొని వాళ్ళ యూనిటీని స్థాపించుకుంటూ వచ్చారు. మనం అదే వెపన్తో వాళ్ళని ఎదుర్కోవాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని చెప్పి చెప్పిన మహానుభావుడు ఆయన. ఆ గొప్ప రాజారాం మోహన్ రాయ్ గారి హిందూతత్వాన్ని మొట్టమొదటి చెప్పినాడు. అంతకుముందు హిందూ మతం, హిందూతత్వం అనే పదాలు ఎవరు ప్రతిపాదించలేదు. ఆ తర్వాత కాలంలో దీన్ని ఇంకా బాగా ముందుకు తీసుకొచ్చిన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కానివ్వండి, లేదు స్వామి వివేకానంద గారు ప్రపంచ మహాసభల్లో ఈ హిందూ తత్వాన్ని గురించి గొప్పగా వివరించారు. ఎవరు ఏది చెప్పినా సరే హిందూతత్వం ప్రధానంగా 5 మహావాక్యాల మీద ఆధారపడి ఉందండి. ఒకటి, ఏకోవసి సర్వభూతాంతరాత్మ, ఆ యొక్క ఏకైక దైవం ఒక్కడే, ఆయన అంతటా అన్నింటిలో వ్యాపించి ఉన్నాడు.
రెండు, ఏకం సత్విప్రా బహుదా వదంతి, ఉన్న సత్యం దైవత్వం ఒక్కటే, మనం అనేక రకాల పేర్లతోటి ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాం. మూడు, తత్వమసి, ఆ దైవం ఎక్కడో లేదు, నీలోనే ఉంది, నువ్వు ఆ దైవంతో అనుసంధానం చెందగలవు, నువ్వు దాన్ని చేరుకోగలవు అనేటువంటిది మూడవది. పరోపకారాయ పుణ్యం, పాపాయ పరపీడనం, ఇతరులకు ఉపకారం చేయడమే పుణ్యం. రాజారాం మోహన్ రాయ్ చేసింది ఏంది మన దేశం కోసం? ఆయన వల్లనే ఆ తర్వాత కాలంలో ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు, మహాత్మా జ్యోతిబా పూలే, కందుకూరి వీరేశలింగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, పెరియార్ రామస్వామి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఆదర్శం మొట్టమొదట ఆయనే. ఆయన ఇచ్చినటువంటి ఒక బూస్టింగ్ అనమాట. ఇంగ్లీష్ కానివ్వండి, లేదు మతంలో ఉన్నటువంటి మంచిదాన్ని తీయాలి, మనకి ఏదైతే పనికిరాదో దాన్ని వదిలేసేయాలి. మనం బజార్లో ఈ పనసకాయ తెచ్చుకుంటామండి, పనసకాయ దాని నిండా ముళ్ళు ఉంటాయి, ఏం చేస్తాం? దాన్ని కట్ చేసి లోపల పనికొచ్చి దాన్ని తీసుకుంటాం. పనసకాయ చెట్టుకు కాసింది, ఆ అమ్మేవాడు కూడా దాన్ని జాగ్రత్తగా అమ్మాడు. ఇది ఈ చెట్టుకు కాసిన దగ్గర నుంచి ఇలాగే వస్తుంది కాబట్టి పనసకాయ మొత్తాన్ని తినాలి అని ఎవడన్నా అనుకుంటాడా? కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆయా కాలాలకు అనుగుణంగా ఆయా కాలాల అవసరాలను బట్టి రకరకాల మార్పులు జరుగుతూ వచ్చాయి సమాజంలో. ఈరోజు ఉన్నటువంటి ఆచారాల్లో ఏదైతే మనకు పనికిరాదో దానిని మనం తప్పనిసరిగా పక్కన పడేసేయాలి. మరి ఇంత గొప్ప రాజారాం మోహన్ రాయ్ గారు చేసినటువంటి పనులేంటి, బాబా గారు చేసినటువంటి పనులేంటి? నేను మొన్న చెప్పాను కదా మొదటి భాగంలో, హిందువుల పవిత్ర గ్రంథం సాయి సచ్చరిత్ర అని హిందూ మతాన్ని వ్యవస్థాపకుడు, ఆధునిక భారతదేశం యొక్క పితామహుడు రాజారాం మోహన్ రాయ్ గారు అని చెప్పినటువంటి ఆయన సాక్షాత్తు గోపాలకృష్ణ గోఖలే గారు. భారతదేశం మొత్తం ఆయన యొక్క ప్రభావంతో బ్రహ్మ సమాజం కానివ్వండి, లేదు తర్వాత కాలంలో ప్రార్థనా సమాజం, ఆర్య సమాజం, సత్యశోధక సమాజం, అలాగే హితకారిణి సమాజం, ఇటువంటి వాటి అన్నింటికి మూలం రాజారాం మోహన్ రాయ్. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఈ మూలాలన్నీ చివరికి రాజారాం మోహన్ రాయ్ దగ్గరికి వెళ్ళాల్సిందే. అంత గొప్ప రాజారాం మోహన్ రాయ్ గారు ఒకవైపున నిలబడితే, రెండో వైపున హిందూ తత్వానికి మూల స్తంభంగా నిలబడినటువంటి వారు షిరిడి సాయిబాబా. ఎలాగండి అని అంటే దాన్ని మనం మూడో భాగంలో తెలుసుకుందాం. Thank you.